నల్గొండ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ విద్యార్థి దినోత్సవ వేడుకలు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ మరియు జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా ఎన్జీ కళాశాల గ్రౌండ్ నుండి క్లాక్ టవర్ వరకు భారీ ఎత్తున శోభాయాత్ర నిర్వహించి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఆత్మకూరు శ్రీనాథ్ మాట్లాడుతూ, కేవలం ఐదు మందితో మొదలయ్యి జాతీయవాద భావాలతో దేశం కోసం విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో నిరంతరం పోరాటం చేస్తూ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘం ఏదైనా ఉంది అంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమేనని అన్నారు. అలాగే విద్యార్థి సమస్యలే కాకుండా దేశంలో విపత్తులు సంభవించినప్పుడు కూడా ముందుంటూ దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మరో ఆర్మీ వ్యవస్థలా ఏబీవీపీ కార్యకర్తలు దేశ సేవలో ముందుంటారని అన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఏచూరి శ్రీనివాస్ను స్మరించుకుంటూ విద్యార్థుల సమస్యలపై చురుకుగా పాల్గొని దేశ పునర్నిర్మాణమే ధ్యేయంగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు అల్లి సింధు, కార్యకర్తలు శివకృష్ణ, కార్తీక్, వేణు, మణి, శివ, సూర్య, సాయి, వంశీ, శంకర్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
Up, up, socialism! Up, up, socialism! క్షణం మాతరం కరం సీతారాం మాతరం జై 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 మాతా భారత్ మాతా కీ భారత్ మాతా కీ సీతారాం మాతరం సీతారాం మాతరం భారత్ మాతా కీ భారత్ మాతా కీ సీతారాం మాతరం సీతారాం మాతరం క్షణ క్షణం.
భారత్ మాతా కీ.